Hi friends, welcome to our channel. ఈరోజు మనం హై స్కూల్ గ్రౌండ్లో ఉన్నాము. ఇక్కడ జేసీఎస్ మండల ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. ఇక్కడ మే 16 అస్మిత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ సభ్యులు అందరూ కలిసి కేక్ కటింగ్ జరుగుతుంది. ఈ వీడియోలో మొత్తం టోర్నమెంట్ ఇన్ఫర్మేషన్ మరియు ఆట తీరు ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో ఫుల్ గా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు. నా దగ్గర ఎక్కడి నుంచి వస్తుంది?
Happy birthday to you. ఎవరికి హ్యాపీ బర్త్డే పా? అస్మిత్ అన్న. రైట్.
మొదటి మ్యాన్ ఆఫ్ the match మరియు టోర్నమెంట్ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం.
మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఈరోజు పచ్చారు మేకలపల్లి వీరారెడ్డిపల్లి మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో పచారు మేకలపల్లి జట్టు కెప్టెన్ రామకృష్ణ గారు 71 రన్నులు చేసి తన జట్టు విజయంలో కీలక పాత్ర పోషించినాడు. అలాగే వీరారెడ్డిపల్లి జట్టు మొదటగా బ్యాటింగ్ చేసి 101 పరుగులు చేసింది 10 ఓవర్లలో. అలాగే పచారు మేకలపల్లి జట్టు 101 పరుగుల్ని ఛేదించడం జరిగింది. ఈ ఛేదనలో రామకృష్ణ గారు 71 పరుగులు చేసి తన బ్యాటింగ్తో అందరినీ అలరించినాడు. కావున ఆయనకి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్ని ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు యాడికి మండల స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. దానికి కారణం మన గౌరవ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారు, అలాగే మాజీ శాసనసభ్యులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఈ టోర్నీని మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామీణ క్రీడాకారుని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి పల్లె కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొనాలనే ఉద్దేశంతో వాళ్ళ సూచనల మేరకు ఈ టోర్నమెంట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ 41 జట్లు వచ్చినాయి. కేవలం యాడికి మండలానికి సంబంధించి ప్రతి పల్లె కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క టోర్నీకి వారి సహకారం ఎంతో ముఖ్యమైంది. అలాగే మే 16న జేసీ అస్మిత్ రెడ్డి గారి పుట్టినరోజు, మే 25న జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ టోర్నీని కండక్ట్ చేయడం జరిగింది. ఈ టోర్నీకి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి టోర్నమెంట్ ఎలా జరుగుతుంది, అలాగే అందరికీ ఆ కప్స్ అన్నీ అరేంజ్ చేసినారా లేదా అని కూడా ఆరా తీసి మొత్తం ఎవ్రీథింగ్ ఆయన ప్రతిదీ తెలుసుకుంటున్నారు. సో ఈ టోర్నమెంట్లో ఈ గ్రామీణ స్థాయి క్రీడాకారులు ముందుకు రావాలని, యువతలో ఉత్సాహాన్ని నింపాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క టోర్నమెంట్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. మండల స్థాయిలో దాదాపు చాలా రోజుల తర్వాత ఈ టోర్నీ నిర్వహించడం, అలాగే జేసీ ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించడం మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ టోర్నమెంట్కు మొదటి బహుమతిగా 30,000 రూపాయలని స్పాన్సర్ చేస్తున్న వారు లియో క్లబ్ ఆఫ్ యాడికి, రెండవ బహుమతిగా 20,000 రూపాయలని గన్న రమేష్ మరియు సీనియర్ క్రికెట్ క్రీడాకారులు స్పాన్సర్ చేస్తున్నారు. మూడవ బహుమతిని తిరంపురం నీలంకంఠ టీడీపీ బీసీసీఎల్ మండల కన్వీనర్ గారు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే టోర్నమెంట్కి ఈ యొక్క స్పెషల్ ప్రైజెస్ అన్నింటినీ కూడా గౌరవ జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ గారు ఈ స్పెషల్ ప్రైజెస్ అన్నిటినీ ఆయన స్పాన్సర్ చేయడం జరిగింది. సో అలాగే కూల్ వాటర్ని, ఈ టోర్నమెంట్ని కూల్ వాటర్ని స్పాన్సర్ చేస్తున్న వారు విశాలాక్షి సేవా ట్రస్ట్ వారు. అలాగే ఈ క్రికెట్ గ్రౌండ్ అంతా కూడా చాలా అస్తవ్యస్తంగా ఉండేది. దీన్ని అంతా 3 రోజులు కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్క సీనియర్ క్రీడాకారునికి, అలాగే ఈ టోర్నమెంట్ని మొత్తం చూస్తున్నటువంటి సాయి, రవి, ప్రసన్న, ఇంకా చాలామంది, షామీర్ భాయ్, నబీషా, చాలామంది సీనియర్ ముబారక్, సీనియర్ క్రికెట్ క్రీడాకారులందరూ కూడా ఎంతో టైంని వెచ్చించి ఈ యొక్క దీన్ని రెడీ చేయడం జరిగింది. అలాగే మా టీం సభ్యులు లియో క్లబ్ ఆఫ్ యాడికి వారు కూడా ఇందులో ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది. ఈ యొక్క టోర్నమెంట్ మరింత రసవత్తరంగా జరగాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడికి విచ్చేసి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ కూడా తమ వంతు పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
యాడికి కోటా టీం మరియు చౌడేశ్వరి టీంకి మధ్య టాస్ జరుగుతుంది.
బై.
Right, fielding toss won by Chowdeshwari elevens, fielding bat start చేయపన్నా. Batting ఆడి మా బాబు బౌలింగ్ వేస్తాడు. వీడియో తీసుకుంటాను పా. మీరు నేను ఫీల్డింగ్ నిలబెట్టండి, మీరు బ్యాటింగ్ పా.
రమేష్ అన్న, చిన్న రమేష్ అన్నకి ఇచ్చిన మంజన్నకి.
యాడికి కోటా టీం మరియు చౌడేశ్వరి కాలనీ టీంకు మధ్య పోటీ జరుగుతుంది. చూద్దాం ఈ మ్యాచ్లో ఎవరు గెలుపొందుతారో.
Kota youth team and Chowdeshwari match ఇప్పుడు జరుగుతుంది. టాస్ వేశారు. టాస్ గెలిచి కోటా యూత్ బ్యాటింగ్ ఎంచుకుంది.
నాగశేఖర్ ముందుకు వస్తే
10 ఓవర్ల మ్యాచ్ జరుగుతుంది ఇరు జట్లకు. మొదట కోటా యూత్ 10 ఓవర్లలో
బౌలింగ్ చేస్తున్నారు. Batting batting.
ఇక్కడ జరిగే ప్రతి మ్యాచ్ లైవ్ స్కోరు ఇక్కడ క్రిక్ హీరో అనే యాప్లో కండక్ట్ చేస్తున్నారు. ఆ యాప్ లింకు ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియోలో చూడండి, లైవ్ చూడగలరు.
మొదట బ్యాటింగ్ చేసిన కోటా యూత్ 10 ఓవర్లకు 8 వికెట్లకు 72 పరుగులు చేసింది. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇన్నింగ్స్ చౌడేశ్వరి యూత్ 73 పరుగుల ఛేదనకు బరిలోకి దిగింది. ఎవరు గెలుస్తారో చూద్దాం.
30,000 రూపాయలు. రెండవ బహుమతి సీనియర్ క్రికెట్ క్రీడాకారులు యాడికి 20,000. మూడవ బహుమతి 10,000 రూపాయలు Tirupuram Neelakantha. Very good fielding, super super.
Boundary line దగ్గరకు వచ్చి 4 పోలేదు. చౌడేశ్వరి టీం అద్భుతమైన బ్యాటింగ్ను ప్రదర్శిస్తుంది.
Good shot, good shot.
4 వికెట్లు పడ్డాయి కానీ స్కోర్ మాత్రం చాలా స్పీడ్గా వచ్చేస్తుంది.
4.
మరీ క్యాచ్ పైకి లేచింది.
ఇక్కడ 2 రన్స్ తిరిగేశారు అప్పుడే. చౌడేశ్వరి టీం బ్యాటింగ్లో అద్భుతమైన ప్రదర్శన చేస్తుంది. కేవలం 24 బంతుల్లో 9 రన్లు కొట్టాలి గెలవడానికి.
యాడికి హై స్కూల్ గ్రౌండ్లో నిర్వహిస్తున్న ఈ టోర్నమెంట్ చూడడానికి యాడికి ప్రజలు, యూత్ చాలామంది వస్తున్నారు. కోటా టీం మరియు చౌడేశ్వరి టీం మధ్య జరుగుతున్న మ్యాచ్ చివరి దశకు వచ్చింది. ఇక్కడ మ్యాచ్ లైవ్ స్కోరు యాప్లో కండక్ట్ చేస్తున్నారు కమిటీ వారు. చూద్దాం ఎవరు గెలుస్తారో. 4 వెళ్ళింది. దీంతో చౌడేశ్వరి టీం విన్ అయ్యింది. ఒకే ఓవర్లో 4 వికెట్లు తీసిన కారణంగా చౌడేశ్వరి గ్రూప్ యొక్క సభ్యునికి మ్యాన్ ఆఫ్ the match వచ్చింది.
కొడుకు వీడు మన TDP Keshava కొడుకు.
Congratulations Chowdeshwari team.
Right, very good రా. రైట్, కంగ్రాట్స్ రాజు.